నాది వెల్లుల్లి అనేది ప్రధాన పంట మొదటి నుంచి కూడా. మా తాత ముత్తాతలు కూడా వెల్లుల్లి మా ప్రాంతం బాగా పండేది. అందరు మానగా నేను మానలేదు. కారణం ఏంది? మనకి వెల్లుల్లి పది రూపాయలు డబ్బులు వస్తున్నాయి. స్పెషల్గా ఏపీ తెలంగాణ వెల్లుల్లి పండించే వాళ్ళు, ప్రకృతి వ్యవసాయాలు పండించే వాళ్ళు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు లేరు. నేను మాత్రమే పండిస్తున్నా. అంటే ఉండొచ్చు ఎవరో ఒకరు, కానీ ఇంకా లైన్లోకి రాలేదు. నేనైతే వంద శాతం ఆర్గానిక్లో వెల్లుల్లి పండిస్తున్నా. ఈ దుక్కి అదే ఈ చేను ఇప్పుడు వెల్లుల్లి నాటడానికి సిద్ధమైన తయారుంది భూమి. ఈ వెల్లుల్లి నాటే సమయం ఎప్పుడంటే చిత్తకార్తెలు నాటుతాం వెల్లుల్లి. వెల్లుల్లి నాటే సమయం చిత్తకార్తీ. చిత్తకార్తీ అంటే రేపు వచ్చే వచ్చే పదిహేను తారీఖు, అంటే నవంబర్ పదిహేను తారీఖు వస్తుంది చిత్తకార్తీ. చిత్తకార్తీ వెల్లుల్లి నాటుతాము. ఎకరాకు రెండు వందల కేజీల విత్తనం పడుతుంది. ఎకరాకు రెండు వందల కేజీలు నాటుతాము. నాటి మేము పంచగవ్యాన్ని మట్టిలో కలిపి చల్లి డ్రిప్ వేసి నీళ్ళు పెడతాం అన్నట్టు. మూడు కలుపులు పడుతుంది మనకు. కషాయాలు బాగానే ఎక్స్పర్ట్. పురుగు పురుగులు తెగుళ్ళు మ్యాక్సిమం రావు వీటికి, వెల్లుల్లికి. కాబట్టి ఎవరైనా వేసుకోవచ్చు, మంచి పంట. భూమి బలమైనది ఉండాలి. నల్లరేగడి నేల అయితే అనుకూలము, ఎర్రదిగా నేల కానీ రాతి నేల పని ఏది. కాబట్టి మీరు ఎవరైనా వేసుకోవచ్చు. మీకు విత్తనం కావాలంటే నాకు ఫోన్ చేయండి. నేను ఖచ్చితంగా ఈ ప్రజెంట్ అయితే విత్తనం అందుబాటులో ఉంది నా దగ్గర. మీకు విత్తనం ఇస్తాం కావాలంటే ఎకరాకు రెండు వందల కేజీలు విత్తనం పడుతుంది. కాబట్టి డిమాండ్ బాగుంది. ఇప్పుడు బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ భారీ ఎత్తున పోతుంది వెల్లుల్లి. ఎందుకంటే సంవత్సరం వరకు సంవత్సరం వరకు నిలువ ఉంటుంది మనం పండించిన ప్రకృతి వ్యవసాయాలు. కాబట్టి వెల్లుల్లి ఎవరైనా రైతులు ఒక పది గుంటలు ఇరవై గుంటలు మీ వీలు బట్టి ఎకరా ఇలా వేసుకోండి, మంచి లాభం ఉంది వెల్లుల్లి. ధర వచ్చినప్పుడు అమ్ముకోవచ్చు. సంవత్సరం వరకు నిలువ ఉంటుంది, ఎట్టి పైసలు అనుమానం లేదు. పది నుంచి పన్నెండు నెలల వరకు నిలువ ఉంటుంది వెల్లుల్లి. కాబట్టి వెల్లుల్లి మీరు అందరూ వేయండి దయచేసి.